Hi hello welcome back to my channel. నేను మీ vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే తమ్ముళ్ళు అయితే చూసారు కదా, rayagada అయితే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి అయితే శనివారం నైట్ వ్లాగ్ అనమాట. శనివారం నైట్ నుంచి ఆదివారం ఈవినింగ్ వర్క్ అనేది వ్లాగ్ అనేది నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా వారైతే క్రికెట్ అయితే చూస్తున్నారు. మా పెద్దోడైతే పడుకోపోయాడు అనమాట. మా చిన్నోడు ఏంటంటే ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతామా అనేసి వాడికి భయం అనమాట. అందుకనేసి తిరిగేసి ఉన్నాడు. ఇంక ఇక్కడ వెళ్ళే టైం అయితే అయిపోయింది. ఇంకెందుకనేసి అయితే దేవుడికి అయితే దండం అయితే పెట్టుకుంటున్నాను. ఇంక మా చిన్నోడేమో ఇక్కడ పూజ సామాన్లన్నీ కంగాలు చేసేస్తున్నాడు అనమాట. ఇంకా లాస్ట్కి క్యాబ్ అయితే ఎక్కిపోయాము అందరము కలిసి. ఇంక మా వారైతే వీడియో అయితే తీస్తున్నాడు. నాకు అదేంటో క్యాబ్ ఎక్కగానే కళ్ళు తిరుగుతున్నట్టు అయిపోతుంది అనమాట. ఇంకా చిన్నాన్న అయితే నిమ్మకాయలు అయితే తెచ్చాడు. ఇంకా నిమ్మకాయ నాకడమే సరిపోతుంది నాకైతే. అదేంటో క్యాబ్లో పాటలు వేస్తే అసలు నాకు తలనొప్పి అనేది కళ్ళు తిరగడం అనేది అవ్వట్లేదు. పాటలు ఆపేస్తే మాత్రం కళ్ళు అనేది తిరిగిపోతున్నాయి. అదొక తలనొప్పిలాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా కంటిన్యూగా తెల్లవారుజాము దాకా ఇంకా పాటలు వేస్తూనే ఉన్నాం క్యాబ్లో. ఇంకా ఫైనల్గా అయితే rayagada అయితే వచ్చేసాము. టూ థర్టీ కల్లా, రెండున్నర కల్లా rayagada అయితే వెళ్ళిపోయాము. ఇంకా క్యాబ్లో సామాన్లన్నీ వాళ్ళైతే తీసుకుంటున్నారు లగేజు. ఎక్కడేమో నేనేమో వీడియోస్ అనేది తీసుకుంటున్నాను, వీడియో క్లిప్పు. ఇంకా ఇక్కడైతే ఫ్రీగా బంద్ అది పందెం పుల్లలు అయితే ఇస్తున్నారనమాట. అంటే వేప పుల్లలు అంటారు కదా మా సైడ్ అయితే. ఇంకా అవనేది చేస్తున్నారు. నాకు అస్సలు చేయడం రాదు, నన్ను చేసుకోమన్నారు కానీ నాకు చేసుకోవడం రాదు. అది చేస్తే అదేంటో నాకు అసలు చేసినట్టు ఉండదు. నేనైతే బ్రష్లు అయితే తెచ్చుకున్నాను అనమాట. మా నలుగురము తెచ్చుకున్నాము. ఇంకా బ్రషెస్ అయితే చేసాము. మా వారైతే పందెం పుల్ల చేసేసారు. మా పిల్లలు నేనైతే బ్రష్ అయితే చేసుకున్నాము. ఇంకా ఇదంతా వచ్చేసి బయట అనమాట. ఇంక మా వారైతే స్నానం అవన్నీ చేసేసుకున్నారు. ఇదిగోండి మా పిల్లలు కూడా రెడీ చేసేసారు. ఇంకా మేము వెళ్ళి అయితే రెడీ అవ్వాలన్నమాట. ఇంకా మేము కూడా అయితే రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇదిగోండి అసలు హెయిర్ అనేది అస్సలు ఆరలేదనమాట. ఇంకా జుట్టు ఆరబెట్టేసరికి టైం అనేది అయిపోతుంది. ఇంకా ఎందుకనేసి దర్శనం టైం అయిపోతుంది అనేసి అలాగే ఎలాగోలాగే జడ అయితే వేసేసుకున్నాము. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయామన్నమాట. మా వారైతే లగేజ్ పెట్టడానికి అయితే వెళ్ళారు క్యాబ్లో లగేజెస్ అన్నీ. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మేము ఉన్న దగ్గర అయితే ఇక్కడ డబరాలు అలాగే కర్రలు, అంటే మనం ఇక్కడ అనేది వండుకుంటాం కదా, మనకి అద్దెకి కావాలన్నా ఇస్తారు, లేకపోతే వాళ్ళైనా సరే వండేసేస్తారు మనకి వంట. అలాగే నాలుగు కూరలు అయితే తెచ్చాం మేము, పుంజులు. మేము ఏంటంటే నాలుగు ఫ్యామిలీస్ అయితే వచ్చామన్నమాట. అందుకే నలుగురం నాలుగు పుంజులు అయితే పట్టుకొని వచ్చాము తల్లికి చూపాలనేసి. ఇంకా అలాగే కొబ్బరికాయ కూడా పట్టుకోవాలి కదా, ఇంక మేము అందరం రెడీ అయిపోయాము. ఇంకా కొబ్బరికాయ కొనడానికి అయితే వెళ్ళామన్నమాట. అలాగే చీర కూడా చూపాలి కదా తల్లికి అనేసి నాకు తెలీదు. ఇంకా అక్కడ వెళ్ళేసరికి అయితే ఇదైతే కొన్నాము. ఇది వచ్చేసి అయితే నూట యాభై రూపాయలు చెప్పారు. లాస్ట్కి అయితే వంద రూపాయలకి అయితే ఇచ్చారు. ఇంకా ముగ్గురం అయితే చీరలు అయితే తీసుకున్నాము. ఇంకా మా వదిన వచ్చేసి అయితే ఇంటి దగ్గర నుంచి అయితే శారీ అయితే తెచ్చుకుంది.
పండు పండు ఇటు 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 ఇటు.
ఇంకా మేము వెళ్ళేసరికి అయితే పాతక్కువ ఐదు అయితే అయిందనమాట గుడి లోపలికి వెళ్ళేసరికి. ఇంకా అప్పట్లోపే అంటే ఫోర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు దర్శనంకి వెళ్ళడానికి లోపలికి. ఇలా అందరూ దర్శనం అయితే చేసేసుకొని ప్రసాదాలు అయితే తినేస్తున్నారు. అంత తెల్లవారుజామునే కొబ్బరికాయ కొట్టిన. ఇంక మా వారైతే ఇక్కడ ఫోటో కోసం స్టిల్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా లోపలైతే ఫోన్స్ అనేది అలౌ చేశారు కానీ నేను అనేది వీడియో అనేది తీయలేదనమాట, ఇంకా ఎందుకులే అనేసి. ఇంక మేము అందరం అయితే దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇంక మా పెద్దోడు ఏంటంటే అలిగాడు అనమాట. వాడికి అక్కడ రచ్చలు అమ్ముతారనమాట, తాయెత్తుల్లాగా, అదే చేతికి కట్టుకున్నవి మెల్లో వేసుకున్నవి అవి కొనమంటున్నాడు. ఇంక మా వారైతే కొనలేదు. ఇక్కడ చూసారా మజ్జి గైరమ్మ తల్లి అనమాట. rayagada అంటే మజ్జి గైరమ్మ తల్లి అనేసి అంటారు. ఆ తల్లి పేరు వచ్చేసి మజ్జి గైరమ్మ. ఇక్కడ మేము వచ్చేసి అయితే ఫొటోస్ కోసం అందరం కూర్చున్నాము, అంటే గుర్తుగా ఉంటుందనేసి. ఇక్కడ వచ్చేసి గుర్రం అనమాట. ఇంకా అక్క బావ అయితే ఫొటోస్ తీసుకొని అయితే లాస్ట్గా అయితే వస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మేము బయటకు వచ్చేసరికి అయితే ఐదున్నర అయితే అయ్యింది. ఇంకా ఉదయాన్నే టిఫిన్ అయితే మొదలు పెట్టేశారు. పిల్లలకి ఏంటంటే ఆకలి వేసినా వేయకపోయినా సరే టిఫిన్ బండ్లు చూసి ఆకలి అయితే వేసేస్తుంది. ఇక్కడ మా చిన్నోడు ఏంటంటే అలిగాడు అనమాట, టీ గ్లాస్ నిండుగా కావాలనేసి. ఇంక మా వారైతే బతిమాలతో టీ అనేది చల్లారి పెడితే అయితే ఇస్తున్నాడు. ఇంక మా చిన్నోడు ఏంటంటే ఇంకా గోల పెడుతున్నాడు అనమాట. ఇంకా మేమైతే క్యాబ్లో కూర్చుందాం అనేసి అయితే వచ్చేసాము. మా వారు అలాగే అన్నయ్య చిన్నాన్న అయితే అక్కడైతే కోడిని అయితే చేయిస్తున్నారనమాట. నాలుగు కోళ్ళు అయితే పట్టుకున్నాం కదా, అవి అయితే చేయిస్తున్నాము. ఇక్కడ వ్యూ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కాసేపు అయితే క్యాబ్లో అయితే అలాగ టైం అనేది స్పెండ్ చేసాము. కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి, అంటే నా వీడియోస్ ఎలా ఉన్నాయా అని. నా వీడియోస్ ఎలా ఉన్నాయంటే నేను కొద్దిగా ఇంప్రూవ్ చేసుకునే ఇంప్రూవ్ అనేది చేసుకుంటాను కదా, కొద్దిగా ఎలా ఉన్నాయనే చెప్తే. ఇంక మా వారైతే ఫోన్ అయితే చేశారు, ఇక్కడ ఒక చిన్న రూమ్ లాగా తీసుకున్నాను రా అనేసి. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా ఇల్లులు, వీళ్ళే మనకైతే వంట చేసి పెడతారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్ తీసుకుంటే వాళ్ళైతే వంట చేసి పెడతారు. ఇంకా మేమైతే మా రూమ్ కోసం అయితే వెళ్తూ ఉన్నాము వెతుక్కొని. ఇంక మా వారైతే రూమ్ అంటే ఇంకేంటో పెద్ద రూమ్ అనేసుకున్నాను, కానీ ఇక్కడ వచ్చేసి అయితే ఇవన్నీ చిన్న చిన్న రూములు అనమాట. మేమైతే అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకండి, లాస్ట్లో చాలా అంటే చాలా ఫన్నీగా బాగుంటుంది అనమాట. ఇగోండి ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్ రూమ్ అంటే ఇంకెంతో రూమ్ అనేసుకుంటున్నారా, ఇదే అనమాట మా రూము. ఇక్కడైతే ఇలాగే ఉన్నాయండి, ఇంకా దీనికి మించి అయితే మంచివి అయితే లేవు. ఇంకా అన్నయ్య చిన్న అన్న మా వారైతే ఇక్కడ ఉన్నారు. మేము వచ్చేసరికి అయితే ఇక్కడ అన్నము అలాగే కూర అయితే రెండు పక్కల అయితే పెట్టేసి వండుతున్నారనమాట.
వాళ్ళే వంట చేస్తారు. ఇంకా టిఫిన్ చేయడానికి అనేసి అక్క నేనైతే వచ్చాము. టిఫిన్ తినేసి ఇంకా ఉదయాన్నే ఏడు గంటలకి ఇంకా పిల్లలకైతే మజా డ్రింక్స్ అనేది తీసుకెళ్తున్నాం అనమాట. మా పెద్దోడికి ఏంటంటే మజా అయితే ఇష్టము, మా చిన్నోడికి ఏంటంటే స్ప్రైట్ అంటే ఇష్టము. ఇద్దరికి ఒకలాంటివి తీసుకెళ్ళకపోతే ఇద్దరు గోల పెట్టేస్తారనమాట. అందుకనేసి ఇక్కడ మా చిన్నోడు ఏంటంటే ఏ అంత పెద్ద డ్రింక్ బాటిల్ ఇచ్చినా సరే అస్సలు ఎవరికెవ్వడు ఆడే తాగేస్తాడు మొత్తం. మా పెద్దోడు ఏంటంటే ఎవరితో అయినా షేర్ చేసుకుంటాడు. అలాగే వాడు తాగినప్పుడు నాకు కొద్దిగా ఇవ్వమన్నా సరే ఇస్తాడు. కానీ మా చిన్నోడు ఏంటంటే ఎవరికి ఇవ్వడు. ఇక్కడ నన్ను అయితే కొద్ది కూర అయితే కలపమన్నారనమాట. అంటే ఉప్పు సరిపోయిందా లేదైతే నన్ను అయితే చూడమన్నారు. ఇక్కడైతే చూస్తూ ఉన్నాను. మా చిన్న బాబు అదే మా పెద్ద బాబు అయితే వీడియో అనేది తీశాడు. పర్వాలేదు, వాడేజ్కి పర్వాలేదు, బాగానే తీశాడు అనమాట వీడియో. మా వారైతే లేరు, బయటకైతే వెళ్ళారు. ఇంకా మా వారు వచ్చి అయితే టేస్ట్ అయితే చేస్తున్నారనమాట, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి, ఉప్పు కారము. ఇంక మా వారు తింటున్నారు. ఇంకా నన్ను తినమని ఇచ్చారు కానీ నేనైతే తిన్నానేసాను. నాకు అంతగా నాన్ వెజ్ అంటే అంతగా పడదన్నమాట. చికెనే తింటాను కానీ ఇంకేమైతే తిన్ను. ఇంకా వదిన కూడా అయితే చూస్తుంది కూర ఎంతవరకు వచ్చిందని. వాళ్ళు వంట చేసినా సరే మనకు ఉప్పు కారం సరిపోయిందా లేదని మనం చూసుకోవాలి కదా. ఇంకా అలాగే మా చిన్నోడు ఏంటంటే ఫుల్గా నిద్రపోయాడు. నైట్ నిద్ర లేదు కాబట్టి మా పెద్దోడైతే క్యాబ్లో అయితే పడుకున్నారు. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఎనిమిది పావు అయితే అయ్యిందనమాట. అప్పుడే భోజనంకి కూర్చోపోయాము. ఇంకా వాళ్ళైతే చారు అన్నము, మన బిర్యానీ వండమన్నా వండుతారు కానీ మనకి ఎందుకనేసి అయితే వద్దనేసాము. కానీ ఏంటంటే అక్కడ రైస్ అనేది అస్సలు అంటే అస్సలు బాగోలేదనమాట. చాలా అంటే చాలా చప్పగా ఉంది. అదేంటో అక్కడ వాటర్ ప్రాబ్లమో ఏమో కానీ అక్కడికి ఎవ్వరు వెళ్ళినా సరే అలాగే అంటున్నారు. నాకు తెలిసి వాటర్ చేంజ్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. వాటర్ చేంజ్ లేకుండా ఏమీ బాగోదు కదా. అసలు మేమైతే ఎవరు మనస్ఫూర్తిగా అయితే తినలేకపోయాము. ఇంకా మా అక్క మా బావలు వచ్చేసి అయితే ఇక్కడ బఠానీ, శనగలు, ఖర్జూరం అయితే కొంటున్నారనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇంక మేమైతే వెళ్ళిపోతున్నాము క్యాబ్ ఎక్కి. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే తొమ్మిది అయితే అయ్యిందనమాట మేము rayagada నుంచి బయలుదేరేసరికి. ఇంక ఇక్కడ అందరూ అయితే వ్యూ అనేది చూస్తున్నారు. ఆ కొండ కిందకి వెళ్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కానీ మాకు వెళ్ళలేదు టైం లేక. కానీ అమ్మవారి దయ వల్ల దర్శనం అనేది మాకు చాలా అంటే చాలా త్వరగా అయితే అయిపోయింది. ఇగోండి క్యాబ్ అయితే ఎక్కేసి సగం దారికి అయితే వచ్చేసాము. ఆకలి అయితే వేసేస్తుంది. మధ్యాహ్నం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. ఇంకా ఆ టైంలో ఒక బేకరీ అయితే కనిపించింది అనమాట. ఇంకా బిస్కెట్స్, కేక్స్, ఇంకా మేము డ్రింక్ బాటిల్స్ ఇవన్నీ తీసుకున్నాము. మా చిన్నోడు ఏంటంటే ఎప్పుడు అలుగుతూనే ఉంటాడు. మా పెద్దోడు క్యాబ్లో అయితే పడుకున్నాడు, లేకపోతే వాడిన ఐటమ్స్ చెప్పేవాడు. ఇంకా వాడిని పడుకో పడుకున్నోడిని ఎందుకు లేపడం అనేసి అయితే వాడిని అయితే తెలపలేదనమాట. ఇంక మా చిన్నోడిని అయితే తీసుకొచ్చాము. ఇగోండి ఇవైతే ఇవన్నీ కొన్నాము. అంటే ఎవరూ సరిగ్గా తినలేదు కదా అనేసి ఇవైతే కొనుక్కున్నాము. మా చిన్నోడిని ఎప్పుడు పాపం మా మా బావ ఎప్పుడు మా చిన్నోని బతిమాలుకోవడమే సరిపోతుందనమాట. ఎందుకు అలిగాడంటే డ్రింక్ బాటిల్స్ అంట ఫస్ట్ మాకు ఇచ్చేసారంట. మా బావ వాడికేమో చివరిగా ఇచ్చాడు అనేసి అయితే గోల పెడుతున్నాడు. ఇంక ఇక్కడికైతే తోటపిల్లి అనమాట, ఇది తోటపిల్లి డ్యామ్కి అయితే వెళ్ళాము. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా ఒరిస్సా సైడు, ఇది చూడకుండా ఎలాగనేసి అయితే ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంక వచ్చిన తర్వాత చూసి ఏం వెళ్ళిపోతాము అనేసి షిప్ అయితే ఎక్కాము, పడవ అయితే ఎక్కాము. ఇంకా మేమందరము కలిసి దీనికి అన్నీ భయమే. ఎంత దూరం వచ్చాం కదా, ఎక్కితే ఏటయిందే. పిల్లలకి పెళ్లి చేయాలని భయం పడుతుందా? ఇదే పెట్టేస్తాను ఇంకో బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వను యూట్యూబ్లో. షిప్లో అయితే వేరే వాళ్ళు అయితే ఉన్నారనమాట. అందుకే మేమైతే ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా వారైతే డ్రింక్ తాగుతూ ఉన్నారనమాట. చాలా డ్రింక్ బాటిల్స్ అనేది కొనేసాము. మా పిల్లల సంగతి తెలిసే వాళ్ళు ఎప్పటికి అడుగుతారో ఎప్పటికి ఎలాగ ఉంటారో అనేసి. ఇదిగోండి వీళ్ళైతే వచ్చేసారు బయటికి. ఇంకా మేమైతే వెళ్ళైతే ఎక్కాలన్నమాట. నేనైతే ఇంకా టికెట్ అనేది తీసుకోలేదు. మేము టికెట్ తీసుకోకుండా లోపలికైతే వెళ్తుంటే అస్సలు వెళ్ళనివ్వట్లేదు అనమాట. సీసీ కెమెరాలు ఉంటే అసలు వెళ్ళకూడదు అనేసి అంటున్నారు. నేనేమో అక్కడ వచ్చేసి అయితే ఏం చెప్తున్నానంటే ఆ వీడియో కోసమే కదా అన్నయ్య వెళ్తున్నాము అనేసి అన్న. అలా వెళ్ళకూడదమ్మా, సీసీ కెమెరాలు ఉంటాయి మమ్మల్ని తిడతారు అనేసి అంటున్నారు. ఇంక మా వారైతే టికెట్స్ అయితే తీస్తారు. టికెట్ వచ్చేసి అయితే హండ్రెడ్ రూపీస్ అనమాట. మా పెద్దోడు ఏంటంటే వాటర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మా చిన్నోడికి ఏంటంటే చాలా భయం అనమాట. ఏ బీచ్కి తీసుకెళ్ళినా దేనికి తీసుకెళ్ళినా మా పెద్ద బాబు అయితే బాగా ఎంజాయ్ చేస్తాడు వాటర్ అనగానే. ఇక్కడ వచ్చేసి అయితే అందరం అయితే ఇవైతే పెట్టుకుంటున్నాం అనమాట. కానీ చాలా అంటే చాలా ఫన్నీగా ఉంది అసలు, గుర్తుండిపోతుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్ళానండి rayagada. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి విజయవాడలో అయితే పెరిగాను కదా, అప్పుడప్పుడు వచ్చేదాన్ని కానీ ఇలాగ rayagada అయితే వెళ్ళలేదు. ఎప్పుడో ఊర్లో పండగలకైతే వచ్చేదాన్ని. నేనైతే చాలా అంటే నాకు చాలా బాగా అనిపించింది అనమాట, నేను ఫస్ట్ టైం వెళ్ళాను అనేసి. నాకు ఎప్పటి నుంచో ఉండేది వెళ్ళాలి వెళ్ళాలి అనేసి. ఇంక మా వారైతే లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే నన్ను అయితే తీసుకువెళ్ళారు. ఇంకా మా చిన్నోడిని వేసుకోమంటే వేసుకోలేదనమాట. భయం పడిపోతూ ఉంటాడు దేనికైనా సరే. మాటలు చెప్పమంటే మాత్రం ముదురు మాటలు అయితే చెప్తారు. ఇదిగోండి మా పెద్దోడు చూసారా సింగిల్గా ఎలా కూర్చున్నాడో భయం పడకుండా. మా పెద్దోడు ఏంటంటే చాలా అంటే చాలా యాక్టివ్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అందరం ఎందుకు అలా నవ్వుతున్నామంటే అట్ అందరూ కలిసి ఒక సైడ్ అయితే కూర్చోపోయాము, పడవ అనేది పడిపోతుందేమో అనేసి అందరం అలా నవ్వుతున్నాం అనమాట. ఆ వెనకాల ఉన్న అతనేమో ఏం కాదండి ఏం పర్వాలేదు అనేసి అయితే అంటున్నారు. చూసారా అందరూ కలిసి ఒకే సైడ్గా అయితే కూర్చున్నారు. ఇంక మా పెద్దోడు మా చిన్నోడు అయితే నా దగ్గరికి అయితే వచ్చేసారు.
చల్లగా గాలేస్తుంది పడవ ఎక్కితే అనేసి అనుకుంటే చూడండి ఫుల్ చెమటలు ఎక్కిపోతున్నాం అనమాట. ఇది వేయడము అసలు మరీ అసలు గాలంటే అస్సలు వేయలేదు. ఎప్పుడు దిగిపోతామా ఎప్పుడు దిగిపోతామా అనిపించింది. ఇంకా మేమైతే దగ్గరలోకి అయితే వచ్చేసాము, మా విలేజ్ దగ్గరలోకి. ఇంకా టీలు అయితే తాగుతున్నాం అనమాట. ఒంటి గంట అయితే అయింది. ఇంకా టీలు అయితే తాగేసి ఇంకా మా పిల్లలు ఏంటంటే ఇక్కడ జెమ్స్ అయితే కొనుక్కున్నారు. ఆ జెమ్స్